మార్కెట్ కమిటీ తరఫు నుంచి 6 కెమెరాలు డొనేట్ చేశారు sir. Madhukar Reddy sir, Madhukar Reddy Venkateswara Nagar నుంచి 4 కెమెరాలు డొనేట్ చేశారు సార్.
ఇమ్మీడియట్గా మాకు సీసీ కెమెరాలు మేము చూడడం వల్ల, పరిశీలించడం వల్ల ఆ అక్యూజ్డ్ ఎవరు, సస్పెక్ట్స్ ఎవరు అనేది మేము ఈజీగా ఐడెంటిఫై చేయగలిగాం. వాళ్ళని ట్రేస్ చేయగలుగుతున్నాం, వాళ్ళు ఎటు పోయారు, ఏం చేశారు, ఏంటి వాళ్ళ నెక్స్ట్ కార్యక్రమం ఏంటి అనేది. సో ఒక మాటలో చెప్పాలంటే మీ అందరికీ తెలుసో లేదో, సీసీ కెమెరాల వినియోగంలో Telangana is number 1 in the country. Telangana ఇప్పుడు మేము ట్రైనింగ్లో వేరే రాష్ట్రాలు మా బ్యాచ్మేట్తో కలిసినప్పుడు మీకు తెలుసో లేదో, మా దగ్గర ప్రతి 100 మీటర్లకు ఎవరైనా ఒక అక్యూజ్డ్ ఏదైనా ఒక అఫెన్స్, అది దొంగతనం కావచ్చు, ఇంకా అటెన్షన్ డైవర్షన్ కావచ్చు, మర్డర్ కావచ్చు, అఫెన్స్ ఆన్ ఉమెన్ కావచ్చు, ఏదైనా కానీ చేసి మా నిఘా నియంత్రణ నుంచి తప్పించుకోలేడు అంటే ఆశ్చర్యపోవడం వాస్తవం. నిజంగా మీరు ఆ విధంగా చేయగలుగుతున్నారు. ఎందుకంటే దానికి సజీవ ఉదాహరణ ఏంటంటే, లాస్ట్ 5 ఇయర్స్గా మన దగ్గర డిటెక్షన్ రేటు 90% అబవ్ ఉంది. అది దొంగతనాలు కావచ్చు, ఫిజికల్ బాడీ అఫెన్స్ కావచ్చు, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కావచ్చు, అటెన్షన్ డైవర్షన్ కావచ్చు, ప్రాపర్టీ అఫెన్స్ కావచ్చు, మొన్నటికి మొన్న మన ఏటీఎం థెఫ్ట్ కానీ.
వాళ్ళని సీసీ కెమెరా పెట్టడంతో పాటు ఆ సీసీ కెమెరా మళ్ళీ తర్వాత సొసైటీకి ఉపయోగపడేలాగా, కమ్యూనిటీకి ఉపయోగపడేలాగా, ఎక్కడైతే పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయి అక్కడ సీసీ కెమెరా పెట్టడానికి అవకాశం లేని ప్లేస్లో, ఏదైనా స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్, అక్కడ పెట్టడానికి అవకాశం లేదంటే ఇంటీరియర్ ప్లేస్ ఉంది, ఐసోలేటెడ్ ప్లేస్ ఉంది, అక్కడ కెమెరాలు పెట్టడానికి మీరు ముందుకు రావాలని పిలుపునివ్వడంతో దాదాపు 102 కెమెరాలు ఈరోజు మనకు స్వచ్ఛందంగా ఇచ్చేస్తారు వీళ్ళందరూ మనకు జీడిమెట్ల పోలీసులు.
కమిషనరేట్లోనే కాకుండా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 100 కెమెరాలు స్వచ్ఛందంగా వినాయక మండపాల నుంచి తీసుకొచ్చి ఇచ్చి ఒక యూనిటీని, సొసైటీ కోసం మేము కూడా ఉన్నామనే ఒక మెసేజ్ ఇవ్వడం కోసం వీళ్ళు ఇంతమంది సార్ ఇచ్చారు సార్ స్వచ్ఛందంగా. ఒకటేసారి ఒక మీటింగ్లో చెప్పాం సార్, మేము పెడతాం మేము పెడతాం, అందరూ ముందుకు వచ్చారు సార్. ఆ కెమెరాస్ ఈ 11 డేస్ సీసీ కెమెరాస్.